Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కూల్ కూల్గా ఈ సమ్మర్లో రోజుకు ఒక జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఆరు రకాల జ్యూస్ని చాలా సింపుల్గా రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాము. నేను చూపించబోయే ఈ జ్యూస్ అయితే హెల్దీకరమైన జ్యూస్ అండి. ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి మన ఆరోగ్యానికి. ఈ ఆరు రకాల జ్యూస్ని షుగర్ పేషెంట్స్ అయినా, బ్లడ్స్ తక్కువ ఉన్న వాళ్ళైనా సరే, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా హాయిగా తాగొచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్గా రాని వాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. ఫస్ట్ మ్యాంగో జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం నేనైతే ఒక పండుటి మ్యాంగోని తీసుకొని కట్ చేసి తీసుకుంటున్నాను. సో మనకి కావాల్సిన షేప్లో కట్ చేసి తీసుకోవాలి. దీనికి పండుటి మ్యాంగో అయితేనే చాలా బాగుంటుందండి. బాగా పండిన మామిడి పండుని తీసుకోండి. ఇలా మామిడి పండుని కట్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసుకొని దీన్ని మనం లోపల ఇలా చాక్తో కట్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి కావాల్సిన షేప్లో పీసెస్ని కట్ చేసి తీసుకోవాలి. ఈ మ్యాంగో జ్యూస్ తాగడం అంటే ఈ సమ్మర్లో చాలామందికి చాలా ఇష్టం అండి. ఫ్రూటీ ఫ్రూటీస్ అయినా సరే, ఎలాంటి జ్యూస్ అయినా సరే మ్యాంగో రెసిపీస్ అనేది ఈ సమ్మర్లో చాలా చేసుకుంటూ ఉంటాము. సో మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ చేయండి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని దీంట్లో వన్ కప్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ కావాలి అంటే హాఫ్ కప్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇదంతా జల్లించి కూడా తీసుకోవచ్చు మ్యాంగో పేస్ట్ని. నేనైతే డైరెక్ట్గా యాడ్ చేసి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మనం జ్యూస్లా ప్రిపేర్ చేసి తీసుకోవాలి.
మనకి వీలైనంత.
వాటర్ని యాడ్ చేసి ఇలా జ్యూస్లా కంప్లీట్గా ప్రిపేర్ చేసుకొని ఒక గ్లాస్ తీసుకొని దీంట్లో కూల్ కూల్గా ఉండడానికి రెండు లేదా మూడు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని జ్యూస్ వేసుకొని తాగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్కరమైన మ్యాంగో జ్యూస్ని చూసేసాం కదా. సో నెక్స్ట్ బీట్రూట్ జ్యూస్ని చూసేద్దాము. దీనికోసం నేనైతే బీట్రూట్ని ఇలా తురుముకొని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బీట్రూట్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకొని తినడం వలన మనకి ఎంతో ఆరోగ్యం, బ్లడ్ లాస్ ఉన్న వాళ్ళైనా, షుగర్ పేషెంట్స్ వాళ్ళైనా ప్రతి ఒక్కరూ ఈ బీట్రూట్ జ్యూస్ని కనుక ప్రిపేర్ చేసి తాగినట్లయితే ఎంతో హెల్తీగా ఉంటుంది. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి తురుముకున్న బీట్రూట్ని యాడ్ చేసుకొని తగిన షుగర్ యాడ్ చేసుకొని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా జ్యూస్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఒక జల్లెడ తీసుకొని ఇలా వడబోసి జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అంతా జ్యూస్ని జల్లించుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా బీట్రూట్ జ్యూస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న పేస్ట్ని పడేయకుండా మన మొహానికైనా సరే, అప్లై చేసుకున్నట్టయితే చాలా హెల్దీగా కూల్గా ఉంటుంది ఈ సమ్మర్లో. దీంట్లో ఉన్న పేస్ట్ అనేది పడేయకుండా సో ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాము. జ్యూస్ అంతా ఒకసారి కలిపేసుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. మనకి బీట్రూట్ అనేది లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వలన ఈ జ్యూస్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో చిటికేడు సాల్ట్ని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని కూల్ కూల్గా ఉండడానికి దీంట్లో మూడు లేదా నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్లాస్లో పోసుకొని తాగినట్లయితే బ్లడ్ లేని వాళ్ళకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ బీట్రూట్ జ్యూస్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసాం కదా. సో నెక్స్ట్ జ్యూస్ గ్రేప్స్ జ్యూస్ని చూసేద్దాము. సో దీనికోసం నేనైతే పావు కేజీ గ్రేప్స్ని రెండు వందల యాభై గ్రాముల దాకా ఫ్రెష్గా ఉన్న గ్రేప్స్ని తీసుకొని ఇలా అంతా ఒకసారి కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న గ్రేప్స్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి యాడ్ చేసుకొని నాలుగైదు ఐస్ క్యూబ్స్, హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే ఫుల్ కప్ అయినా తీసుకోవచ్చు. షుగర్ అనేది ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి జ్యూస్లా. సో కంప్లీట్గా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఒక జల్లెడ తీసుకొని జల్లెడలో వడబోసి తీసుకోవాలి. జ్యూస్ అనేది సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా కంప్లీట్గా జ్యూస్ అనేది సపరేట్ చేసుకొని తీసుకోవాలి. అయితే దీంట్లో ఉన్న పేస్ట్ని అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకొని కూల్ కూల్గా ఈ సమ్మర్లో తాగితే చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కంప్లీట్గా ఇలా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా కంప్లీట్గా ప్రిపేర్ అయిన ఈ జ్యూస్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో కూడా వన్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వలన జ్యూస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ గ్రేప్స్కి పుల్ల పుల్లగా ఉన్న చాలా బాగుంటుంది. సో దీంట్లోకి మూడు లేదా నాలుగు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని జ్యూస్ని యాడ్ చేసుకొని తాగండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు ఫ్రెండ్స్. పైనుంచి కూడా నాలుగైదు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని ఈజీగా చేసుకొని తాగేయచ్చు. సో గ్రేప్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ జ్యూస్ని చూసేద్దాము. నెక్స్ట్ క్యారెట్ జ్యూస్ అండి. దీనికోసం నేనైతే నాలుగైదు క్యారెట్స్ని ఫ్రెష్గా కడిగి ఇలా కట్ చేసి తీసుకున్నాను. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ ఇలా కంప్లీట్గా జార్లోకి యాడ్ చేసుకొని దీంట్లో వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. క్యారెట్కి కొంచెం షుగర్ ఎక్కువ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఐదు ఐస్ క్యూబ్స్ని తీసుకొని మెత్తగా మధ్య మధ్యలో ఆపుకుంటూ జ్యూస్ని, క్యారెట్ కదా, చాలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ జ్యూస్ని ఒక బౌల్ తీసుకొని ఒక జల్లెడలో ఇలా వడబోసుకొని తీసుకోవాలి. కంప్లీట్గా జ్యూస్ని ఇలా వడబోసినట్లయితే చాలా సింపుల్గా మనం జ్యూస్ని సపరేట్ చేసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా సపరేట్ అయ్యాక ఈ క్యారెట్ పేస్ట్ అండి పడేయకుండా మనం హెయిర్కైనా సరే ఫేస్ వాష్కి కొంచెం సేపు ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే కూల్గా ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ పేస్ట్ అనేది పడేయకుండా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా క్యారెట్ జ్యూస్ని సపరేట్ చేసి తీసుకోవాలి. ఈ పేస్ట్ అనేది పడేయకుండా యూజ్ చేయొచ్చు. సో ఇలా కంప్లీట్గా పేస్ట్ అనేది పక్కన పెట్టేసుకొని జ్యూస్ని అంతా ఒకసారి కలిపేసుకొని దీంట్లో మంచి టేస్ట్ కోసం వన్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. రుచికి తగ్గ చిటికేటు సాల్ట్ని యాడ్ చేసుకోండి. జ్యూస్ అనేది టేస్ట్ మరింత పెరుగుతుంది. సో ఇలా కంప్లీట్గా జ్యూస్ రెడీ అయిపోయాక గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని ఇలా జ్యూస్ని యాడ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన హెల్తీకరమైన క్యారెట్ జ్యూస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ దానిమ్మ జ్యూస్ని చూసేద్దాం. ఈ దానిమ్మ జ్యూస్ అయినా క్యారెట్ జ్యూస్ అయినా బీట్రూట్ జ్యూస్ అయినా మన ఆరోగ్యానికి, బ్లడ్ లేని వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఈ సమ్మర్లో ఈ వేడికి తాగిన కూల్గా ఉంటుంది, ప్లస్ హెల్త్ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. సో ఈ దానిమ్మని ఇలా కట్ చేసి గింజలు అనేవి సపరేట్ చేసి తీసుకోవాలి. జ్యూస్కే వాడుతున్నాం కాబట్టి మనం జ్యూ గింజల్ని ఎలా తీసినా పర్లేదు. నేనైతే ఇలా ఫ్రెష్గా తీసి ఒక మిక్సీ బౌల్ తీసుకొని దీంట్లోకి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. సో మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా దీన్ని కూడా జల్లించుకొని తీసుకోవాలి. సో మీకు ఈ దానిమ్మ జ్యూస్ అనేది ఫుడ్ ఫుల్ కలర్ఫుల్గా ఉండాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే హెల్తీగా చేద్దామనేసి ఎలాంటి ఫుడ్ కలర్ అనేది ఎలాంటి వస్తువులు అనేది వాడకుండా నేను జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకొని తాగేది హెల్తీగా ఉండాలి, సింపుల్గా చేయాలి అనుకున్నాను. సో అందుకోసం ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇలా కంప్లీట్గా జల్లించుకొని తీసుకోవాలి. దీంట్లో కూడా వన్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని దీంట్లోకి జ్యూస్ యాడ్ చేసుకొని తాగేయడమే ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన దానిమ్మ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది కదా. సో నెక్స్ట్ రెసిపీని చూసేద్దాము. నెక్స్ట్ లెమన్ జ్యూస్ అండి. ఈ వడగాలికి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే నిమ్మకాయ జ్యూస్ని టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఒక గ్లాస్లో కొంచెం సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని దీంట్లో కూల్గా ఉండడానికి ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి.
దీంట్లో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుని వాటర్ని పోసుకొని తాగితే కూల్ కూల్గా చాలా సింపుల్గా ఈ లెమన్ జ్యూస్ని రెడీ చేసుకొని తాగేయచ్చు. చాలా ఈజీగా ఎక్కువ టైం లేకుండా మనం ఈ లెమన్ జ్యూస్ని అయితే చాలా సింపుల్గా మనం రెగ్యులర్గా కూడా చేసుకొని తాగొచ్చండి. ఈ వేడికి మన హెల్త్కి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. సో మనం ఎంతో రుచికరమైన ఆరు రకాల జ్యూస్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ టేస్టీ రెసిపీస్ని మీరు ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మన ఛానల్స్లో రెగ్యులర్గా రెసిపీస్ సమ్మర్ రెసిపీస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరింత సమ్మర్ రెసిపీస్ని డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు తప్పకుండా చూడండి. మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ చేసి ఎలాంటి రెసిపీస్ కావాలని అడగొచ్చు, వెంటనే రిప్లై ఇస్తాను. సో మనకి ఎంతో హెల్దీకరమైన రెసిపీని మీరు చూడండి, ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేసి షేర్ చేసి వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for watching.